హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనందరికీ గ్రూప్ టూలో సైన్స్ అండ్ టెక్నాలజీ అనే టాపిక్ ఉంది. దాంట్లో మనకి ఫస్ట్ వచ్చేసరికి సాంకేతిక మిషన్లు, విధానాలు మరియు వాటి అనువర్తనాలు. అంటే దీన్ని మనకి జాతీయ సైన్స్ అండ్ టెక్నాలజీ విధానము, ఇటీవల science technology mission policies and అప్లికేషన్ల గురించి, అలానే national science and technology policy, recent science గురించి ఉందండి. దీంట్లో మనం టెక్నాలజీ మిషన్ల గురించి చూద్దాము. మనకి టెక్నాలజీ మిషన్లు వచ్చేసరికి మనకి ఫస్ట్ వచ్చేసరికి న్యాచురల్ లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ అండి. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇది అందరూ యాక్సెస్ చేసుకొని వాడుకునేటట్టు, ఇటు ఎడ్యుకేషన్కి కానీ రీసెర్చ్కి కానీ మెటీరియల్ ఉపయోగపడేటట్టు ఇంగ్లీషు మరియు భారతదేశంలో ఉన్న ప్రాంతీయ భాషల్లోకి అనువదించడానికి ఈ మిషన్ అనేది ఉపయోగపడుతుంది. దీన్ని న్యాచురల్ లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ అంటారు. ఇది వచ్చేసరికి Ministry of Electronics Information Technology కింద, అలానే Ministry of Human Resources Development, అలానే Department of Science and Technology అనేది ఈ యొక్క లీడ్ ఏజెన్సీస్ అండి నేషనల్ లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ని. అలానే రెండో మిషన్ వచ్చేసరికి Technology Mission Programme on Water and Clean Energy. ఇది వచ్చేసరికి మనకి డిఫరెంట్ ఇన్నోవేటివ్ సొల్యూషన్ని వాటరు క్లీన్ ఎనర్జీలోకి ఉపయోగపడేటట్టు, అలానే సోషల్గా అందరూ యాక్సెప్ట్ చేసేబుల్, ఫీజిబుల్గా, ఎన్విరాన్మెంటలీ గుడ్గా ఉండేటట్టు, ఎకనామికల్గా ఇది స్టెబిలిటీ వేయబుల్గా ఉండేటట్టు ఈ మిషన్ అనేది ఉపయోగపడుతుంది. అలానే మూడోది వచ్చేసరికి Technology Mission on Oil Seeds అండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దీన్ని మనకి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది మనకి భారతదేశంలో ఉన్న డొమెస్టిక్ ప్రొడక్షన్ ఎడిబుల్ ఆయిల్స్ని పెంచడానికి ఈ మిషన్ అనేది ఉపయోగపడింది. అలానే నాలుగోది Rajiv Gandhi National Drinking Water Mission అండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మనకి స్టార్ట్ చేయడం జరిగింది. ఇది క్లీన్ డ్రింకింగ్ వాటర్ అవైలబిలిటీగా అందరికి అందటానికి, ఏ ఒక్క విలేజ్లో గ్రామంలో కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూడటానికి ఈ మిషన్ అనేది స్థాపించడం జరిగింది. ఐదవది వచ్చేసరికి టెక్నాలజీ డెవలప్మెంట్ మిషన్ అండి. దీన్ని టీడీఎం అంటారు. ఐఐటీస్, ఐఎస్సిలో డెవలప్ టెక్నాలజీని డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్గా ఇండస్ట్రీలకి లింక్ చేసేసి మిషన్ అనేది మనకి అనుసంధానిస్తారు. దీన్ని టెక్నాలజీ డెవలప్మెంట్ చేస్తారు. అలానే మనకి కొత్తగా ఏమైతే ఐఐటీస్, ఐఎస్సీలు స్థాపించారో భారతదేశంలో, అలానే మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐఐటీస్, ఐఎస్సీస్ గురించి కూడా చదువుకోవాలి. అలానే అదర్ టెక్నాలజీ మిషన్ చూద్దామండి. మనకి ఇంపార్టెంట్ అయిన అదర్ టెక్నాలజీ మిషన్లో వచ్చేసరికి క్వాంటమ్ పార్టిషనల్, అలానే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, నేషనల్ మనకి bio industries mission, electric vehicles అండి, ఈవీస్ అంటారు. అలానే bio science for human health, waste to wealth, అది deep ocean exploration, Agni A G N L I I, accelerating growth of new India's innovations. ఇవన్నీ కూడా మనకి అదర్ టెక్నాలజీ మిషన్. వాటిలో ఇంపార్టెంట్ అయిన మిషన్లు చూద్దామండి. మనకి ఫస్ట్ వచ్చేసరికి క్వాంటమ్ ఫార్షనల్. ఇది ఏంటంటే మనకి వర్క్ అనేది, మనకి పని అనేది క్వాంటమ్ మెకానికల్ సిస్టమ్ ప్రకారం జరుగుతుందండి. Large number of degrees of freedoms అనేది ఉపయోగిస్తారు. అలానే దీంట్లో ఉన్న ఛాలెంజెస్ని ఫండమెంటల్ సైన్స్ అండ్ టెక్నాలజీగా దీన్ని భావిస్తారు. ఎసెన్షియల్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ, అలానే development of quantum computers, quantum chemistry, quantum communication, new materials, quantum sensors and quantum cryptography కూడా ఈ యొక్క క్వాంటమ్ ఫార్షియల్లో ఉపయోగపడతాయండి. మనకి ఇది వచ్చేసరికి Department of Science and Technology, అలానే Department of Space and Department of Atomic Energy, D R D O, అలానే Ministry of I T, Information Electronics డిపార్ట్మెంట్ల కిందకి ఈ లీడ్ ఏజెన్సీని క్వాంటమ్ ఫార్షియల్ని లీడ్ చేస్తాయండి. అలానే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీన్ని ఏఐ అంటారు. మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి? The study of how to created machine that can exhibit intelligence as opposite to natural intelligence of humans and other animals. అంటే మనని ఏదైతే మనకి మనుషులు, మనకి జంతువులు ఉంటారో వాళ్ళని మనము పక్కన పెట్టేసేసి దాన్ని లేకుండానే, వాళ్ళు లేకుండా మనము ఉపయోగించి మిషన్లు అనేది రన్ చేయడాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారండి. దీంట్లోకి వచ్చేసరికి మనకి machine learning, natural language processing, deep learning అనేవి వస్తాయి. ఇది దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఎలక్ట్రికల్, అలానే education, agriculture, smart cities, infrastructure, అలానే మనకి స్మార్ట్ మొబిలిటీ, ట్రాన్స్పోర్టేషన్, నీతి ఆయోగ్, అలానే మనకి Department of Science and Technology, Ministry of Electronics and I T, biotechnology డిపార్ట్మెంట్ల కిందకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వస్తుందండి. అలానే మనకి నేషనల్ బయోడైవర్సిటీ మిషన్ చాలా important. Documentation of India's biodiversity అండి. బయోడైవర్సిటీకి సంబంధించి ఏవైతే పొటెన్షియల్గా ఉంటాయో అన్నిటికి సంబంధించి ఒక క్యాటలాగ్గా, మ్యాపింగ్గా ఆల్ లైఫ్ ఫామ్స్ని అనేది తయారు చేస్తారు. దీనివల్ల మనకి ఎన్విరాన్మెంట్ డేటా అనేది సఫిషియెంట్గా మేనేజ్గా ఉండటానికి, మానిటరింగ్ చేయడానికి మనకు అవకాశం ఏర్పడుతుంది. దీన్ని నేషనల్ బయోడైవర్సిటీ మిషన్ అంటారండి. దీనివల్ల మనకి బయోడైవర్సిటీ సైన్స్కి సంబంధించి లింక్గా మనకి బయోడైవర్సిటీ అనేది ప్రాస్పరిటీగా పీపుల్ ఉపయోగపడేటట్టు తయారవుతుంది. Document of biodiversity, accessing biodiversity, developmenting professional, creating biodiversity economy, అలానే ఎంగేజ్కి సంబంధించి పబ్లిక్ డెవలప్మెంట్ ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ ఏదైతే మనకి ఏదైతే మనకి వరదలు కానీ అలాంటి విపత్తులు కానీ అన్నీ వచ్చేటప్పుడు కూడా దీనివల్ల మనకి ఎర్లీగా వార్నింగ్ అనేది రావడానికి అవకాశం ఏర్పడుతుందండి. ఇది ఇక్కడ Ministry of Environment Forest and Climate Change కింద, అలానే డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ కింద ఉంటుందండి. మనకి మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి అదర్ టెక్నాలజీ మిషన్లు. దీనివల్ల మనం డెవలప్ చేసుకోవచ్చు అండి వెహికల్స్ అనేది. సబ్ సిస్టమ్స్ అండ్ కాంపోనెంట్స్ మనకి ఇండియాలో ఇండియా రిక్రూట్మెంట్ సంబంధించి ఏమైతే ఉంటాయో రేర్ బేస్డ్ ఎలక్ట్రికల్ మోటార్స్, అలానే lithium ion batteries, power electrical, అలానే అకాడమీ ఇండస్ట్రీ కొలాబరేషన్ కూడా ఈ యొక్క ఎలక్ట్రికల్ ఈవీస్కి సంబంధించి చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఇండియా అనేది ఫాజిల్ ఫ్యూయల్స్ అనేది consumption, mitigation emissions, E Vs to become economically viable and scalable, focus research and development innovation fund needed to build indigenous capability. Vehicles need to be energy efficient, use light and efficient batteries that function well India specific condition with materials that can be recyclable. దీనివల్ల మనం వెహికల్స్ని కూడా మనం రీసైకిల్ అనేది చేసుకోవచ్చండి. ఇది చాలా ఇంపార్టెంట్. మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది Department of Heavy Industries, Department of Science and Technology, Ministry of New and Renewable Energy, Ministry of Power, అలానే నీతి ఆయోగ్ అనేది ఈ యొక్క ఎలక్ట్రికల్ ఈవీస్ని లీడ్ చేస్తాయండి. మనకి అలానే అదర్ మిషన్లో వచ్చేసరికి మనకి ఇక్కడ bioscience for human health, waste to wealth అండి. మనం వెల్త్కి సంబంధించి ఏదైతే వేస్ట్ మెటీరియల్ నుంచి మనం వెల్త్ అనేది క్రియేట్ చేస్తామో చెత్త నుంచి, అలానే డీప్ ఓషన్ ఎక్స్ప్లోరేషన్ అండి. సముద్రంలో మనకి సముద్రానికి సంబంధించి పరిశోధన చేసి మనకి ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది అనే దాన్ని. అలానే ఏజీఎన్ఎల్ఐ ఉంది, Accelerating Growth of New India's Innovation అండి. ఇది ఎకో సిస్టమ్ని కంట్రీలో మనకి ఏదైతే సఫిషియెంట్గా బాగు చేయడానికి ఈ యొక్క మిషన్ అనేది ఉపయోగపడుతుంది. దీనివల్ల మనకి ఎర్త్ మ్యూజియము, ఐస్టెమ్ అనేవి కూడా దీనికి కిందకి వస్తాయి. ఇది మనకి ఏదైతే మనకి సాంకేతిక మిషన్లు అలానే మన టెక్నాలజీ మిషన్లు ఉన్నాయో వాటి గురించి మీ అందరికీ అర్థమైంది నేను ఆశిస్తున్నాను. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.